మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత తీసుకున్న ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత?
500 రూపాయలు.
500 రూపాయలు. ఇప్పుడు?
ఇప్పుడు కొన్ని సినిమాలకి 20,000 తీసుకుంటా, కొన్ని సినిమాలకి 15,000 రూపాయలు.
అంటే అంటే ఎలా అంటే మొత్తం సినిమాకి షూటింగ్ కలిపి?
మొత్తం సినిమాకి కాదు,
హ్మ్. ఒక డేకి.
ఒకటే మార్నింగ్ 6 to evening 6.
హ్మ్. హ్మ్.
పెద్ద సినిమాలు అయితే 20,000.
హ్మ్.
ఇంకా అంటే పెద్ద చిన్నది కాదు, పెద్దగా పెద్ద బడ్జెట్ సినిమాలు ఉంటాయి కదా, దానికి 20,000.
హ్మ్. పె హ్మ్. ప్రొడక్షన్. ఓకే.
ఇంకా కొద్దిగా బడ్జెట్ అనుకుంటే 15,000, ఇంకా తక్కువ అంటే 10,000.
హ్మ్. హ్మ్.
ఒకవేళ క్యారెక్టర్ బాగుంది, అరే ఈ క్యారెక్టర్ భలే ఉంది, మనం డబ్బుల కోసం చూడకూడదు, మనకి ఏమో ఈ క్యారెక్టర్ ముందుకు తీసుకెళ్తాదేమో అనుకున్నప్పుడు కూడా నేను 6,000కు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
జంబలికడ పంబ అనే సినిమా, అంటే ఈవీవి గారిది కాకుండా ఇంకో సినిమా వచ్చింది, అందులో 6,000కే చేశాను.
హ్మ్. హుహు. సో, ఇప్పుడు మరి ఏదైతే ఈ స్ట్రగ్లింగ్ పీరియడ్ ఉంటుందో, మీరు ఈ జాబ్ మానేసి ఈ ఇండస్ట్రీకి రావాలి అని అనుకున్నప్పుడు అప్పుడు ఎలా ఉంటది? అంటే ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
అంటే ఫ్యామిలీ చాలా స్ట్రగుల్ అయింది బిఫోర్ జబర్దస్త్.
హ్మ్. హ్మ్.
అంటే నేను అప్పుడు 2,775 రూపాయలు తెచ్చుకున్నప్పుడు హ్యాపీగానే ఉన్నా, అదేం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ పిల్లలు పెద్దవాళ్ళు అవ్వడం, చిన్న చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అవ్వడం, ఆ టైంలో నేను హైదరాబాదులో ఉండటం, హైదరాబాదులో ఉన్నప్పుడు కూడా నాకు షెల్టర్ ఇచ్చింది కూడా ఒక ఆర్టిస్ట్ బొమ్మలాట సారిక గారని, వాళ్ళిద్దరు సిస్టర్స్.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ దగ్గర నేను ఉండేవాడిని. వాళ్ళు నా దగ్గర రూపాయి తీసుకోకుండా నన్ను చాలా, అంటే మేమిద్దరం వైజాగ్, బొమ్మలాట సారిక గారు నేను వైజాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోరోవర్ మా గురువు గారు సత్యానందం గారి దగ్గర బొమ్మలాట సారిక గారు చాలా సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్.
హ్మ్.
ఆమె కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో కొన్ని సీన్స్ అంటే యాక్టింగ్ నేర్చుకున్నప్పుడు తను కూడా వర్క్ చేసింది.
హ్మ్. హ్మ్.
అలాగ వాళ్ళు నాకు షెల్టర్ ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఒక 5 సంవత్సరాల దాకా ఉన్నా.
గ్రేట్. అంటే ఆ టైం వరకు ఉండడం.
అయితే ఇక పిల్లలు చిన్న పిల్లలు అవడం, నేను ఇక్కడ రావడం, ఎటువంటి ఆదాయం లేనప్పుడు మా ఆవిడ, మా సుబ్బలక్ష్మి, మా లక్ష్మి ఒక సాధారణ గృహిణి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు ఏంటంటే అమ్మా నాన్నలు ఇచ్చింది ఒకే ఒక ఇల్లు తప్పించి ఏమీ లేదు. ఇల్లు ఉంది, మరి తినడానికి కావాలిగా, పిల్లల్ని చదివించాలిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేమో హైదరాబాద్లో పెద్ద ఇన్కమ్ లేదు.
హ్మ్.
ఎప్పుడు వెళ్ళినా ఒక వాటర్ బాటిల్తో వెళ్ళేవాడిని తప్పించి 160 రూపాయలు గోదావరి టికెట్ తీసుకొని నైట్ అంతా సీట్ లేకుండా నిలబడి ఆ బాత్రూముల దగ్గర అక్కడ నిలబడి ఎర్లీ మార్నింగ్ వైజాగ్ వెళ్ళాం.
హ్మ్.
కేవలం 160 రూపీస్ టికెట్ అప్పట్లో, ఓన్లీ జనరల్ అది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా భార్య సుబ్బలక్ష్మి ఏంటంటే ఒక సాధారణ గృహిణి, ఇంట్లో ఉన్న ఆవిడ తను చదువుకున్నది ఒక 10th class అయితే ఒక స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది.
హ్మ్. హ్మ్.
ఈ టీచర్గా జాయిన్ అవ్వడానికి ముందు ఆ ప్రిన్సిపాల్ గారు ఏమన్నారంటే, అమ్మ టీచర్ జాబ్ కావాలంటే నువ్వు మన స్కూల్కి పిల్లల స్ట్రెంగ్త్ పెంచాలి, అంటే నువ్వు ప్రతి ఏరియాలోకి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని మన స్కూల్లో జాయిన్ చేయాలని చెప్పారు.
హ్మ్.
అప్పుడు మా ఆవిడ ఒక హ్యాండ్ బ్యాగు, గొడుగు, తర్వాత ఏమో ఆ స్కూల్ తాలూకా పాంప్లెట్స్, ఒక వాటర్ బాటిల్ పట్టుకొని నువ్వు నమ్మవు, టు బి ఫ్రాంక్ రమ్య, ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుగుతూనే ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఒకటో రెండో అడ్మిషన్స్ వచ్చాయి. ఆ అడ్మిషన్స్ కొన్ని రావడం రావడం రావడం, ఆ స్కూల్లో టీచర్.
హ్మ్. హ్మ్.
అదే స్కూల్కి మానేసేటప్పటికి అంటే నియర్లీ 18 ఇయర్స్ జాబ్ చేసింది.
హుహు.
ఆ పిల్లలందరినీ కూడా ఇప్పుడు బాబు ఎంసీఏ చేశాడన్నా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అన్నా, మా పాప ఈరోజు ఒక జూనియర్ కాలేజీకి ఒక క్యాంపస్కి ప్రిన్సిపాల్ అయిందంటే the total credit goes to my lovely wife Subbalakshmi.
హ్మ్. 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 అంత లవ్ చేస్తున్నారని మీ మాటల్లోనే అర్థమవుతుంది.
ఇంత ఇంకోటి ఏంటంటే సాయంత్రం వరకు స్కూలు, టీచర్ నుంచి వైస్ ప్రిన్సిపాల్ వరకు వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగన్నామనేసి ఓ 30,000, 40,000, 50,000, లక్ష శాలరీ కాదు, అదొక ప్రైవేట్ స్కూల్.
హ్మ్.
చాలా 10,000 లోపే శాలరీ ఉండేది.
హ్మ్.
అదంతా చేసుకొచ్చి మళ్ళీ సాయంత్రం 6 గంటలకు వచ్చి ఫ్రెష్ అయ్యి 6 గంటల నుంచి మళ్ళీ రాత్రి 9 గంటల వరకు కొంతమంది పిల్లలకి ట్యూషన్.
హ్మ్. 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 హ్మ్.
ఇలాగ నాకేంటంటే ఇంటికి మనం రూపాయి ఇవ్వకపోయినా ఇల్లు గడుస్తుంది అని ఒక నమ్మకం వచ్చినప్పుడు మా ఆవిడ కూడా సరే కొన్నాళ్ళు చూడండి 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 అంటే 2000 నుంచి 2014 వరకు ఎంత స్ట్రగుల్ పడి ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఆవిడ ఆ విషయంలో మాత్రం పిల్లల్ని కేర్ తీసుకుంది, పిల్లల్ని ముందుకు నడిపించింది.
హ్మ్.
మరింత రావడం వల్ల నాకు కూడా సపోర్టుగా నిలబడ్డా.
అంటే మీ స్ట్రగ్లింగ్ పీరియడ్ 2000 నుంచి 2014 వరకు.
14 వరకు అంటే నేను 2000లో ఉద్యోగం మానేశాను.
హ్మ్.
నేను ఏదైతే ఆటోమోటివ్ అన్నానో 2000 సంవత్సరంలో మానేశాను. మానక ముందు నాకు ఉషాకిరణ్ మూవీస్ శుభవేళ అనే సినిమాకి అవకాశం వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా తర్వాత నేను కంప్లీట్గా మానేసి ఫుల్ టైం ఆర్టిస్ట్గా ఉన్నాను.
హ్మ్.
14 ఏళ్ళలో 2000 నుంచి 2014కి 50 సినిమాలు చేశాను.
హ్మ్.
జబర్దస్త్ పుణ్యమా అని.
హ్మ్.
దాని తర్వాత తర్వాత చూసుకుంటే ఈరోజు 350 సినిమాలు సక్సెస్ఫుల్గా అవన్నీ జబర్దస్త్ ఇచ్చింది.
గ్రేట్. హ్మ్.
సినిమాలన్నీ జబర్దస్త్. 500 రూపాయల నుంచి రోజుకి 20,000 రూపాయలు తీసుకొచ్చేటటువంటి గొప్ప ఆపర్చునిటీ జబర్దస్త్.
హ్మ్. హ్మ్.